జానపద పాటలతో ఫోక్ సింగర్ శృతికి కన్నీటి వీడ్కోలు పలికిన కళాకారులు. ఆమె మరణం అనేది చాలా బాధాకరం. ఆమె మరణానికి కారణమైన ప్రతి ఒక్కరిని ఎవరైనా సరే శిక్షించాలని కోరుతున్నాను. పోలీసులను ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేయాలి. ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయేటంత పిరికితనం లేదు ఆమె తన, చాలా ధైర్యవంతురాలు. ఎలా జరిగింది అనేది పోలీసు వాళ్ళని ఎంక్వైరీ చేసి కారణమైన వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. చాలా బాధాకరం. ఆమె తీరని లోటు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఒకసారి ఆ కళాకారులు పాట పాడేది ఒకసారి చూద్దాం.
మీ నాన్న ఏడుస్తుండు, మీ నాన్న ఏడుస్తుండు చెల్లె.